హరే కృష్ణ. నా పేరు జి శాంతమ్మ. అన్నమాచార్య కీర్తన పాడుతున్నాను. ఇటు గరుడని నీవెక్కినను పటపట దిక్కులు భగ్గున పగిలే. ఇటు గరుడని నీవెక్కినను పటపట దిక్కులు పక్కున బగిలే. ఇటు గరుడని నీవెక్కినను. ఎగసిన గరుడని ఏ పునధాయని దిగి తొలక చురుకు చేసినను. ఎగసిన గరుడని ఏ పునధాయని దిగి తొలక చలు చపుకు చేసినను. నిగమాంతంబులు నిగమ సంఘములు గగనము జగములు గడగడబడికే. నిగమాంతంబులు నిగమ సంఘములు గగనము జగముల గడగడ వడకే. ఇటు గరుడని నీవెక్కినను పటపట దిక్కులు భగ్గని పగిలే. ఇటు గరుడని నీవెక్కినను. బిరుసుగ గరుడని పేరముదోలచు బెరసి నీవు కోపించినను. బిరుసగ గరుడని పేరముదోలుచు బెరసి నీవు కోపించినను. సరస సఖిలములు ఝర్చితములై తిరుపున నలుగడ దిర దిర తిరిగే. సరస సఖిలములు జర్జరితములై తిరుపన నలుగడ తిర తిర తిరిగే. ఇటు గరుడని నీవెక్కినను పట పట దిక్కులు భగ్గున పగిలే. ఇటు గరుడని నీవెక్కినను. పల్లించిన నీ పసిడి గరుడనని కెల్లన నీవెక్కిన ఎప్పుడు. పల్లించిన నీ పసిడి గరుడనని కెల్లున నీవెక్కిన ఎప్పుడు. చల్లని రాక్షస సమితి నీ మహిమ వెల్లయును గదురు వెంకటరమణ. చల్లని రాక్షస సమితి నీ మహిమ వెల్లయును గదురు వెంకటరమణ. ఇటు గరుడని నీవెక్కినను పట పట దిక్కులు భక్కున పగిలే. ఇటు గరుడని నీవెక్కినను.
ఇటు గరుడని నీ వెక్కినను, ఇటు గరుడని నీ వెక్కినను.